మనం కిచెన్లో అన్ని డే టు డే వర్క్స్ సింపుల్గా తొందరగా చేసుకోవాలంటే ఇంపార్టెంట్ ఈ మూడు వస్తువులండి. ఈ చిన్న వస్తువులు, ఈ మూడు వస్తువులు మనకి ఎంతో హెల్ప్ అవుతాయి. ప్రాక్టికల్గా నేను చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. మీ పనులు చాలా ఈజీగా అయిపోతాయి. ఇదేంటంటే ఆనియన్స్ కట్ చేసేదండి. ఆనియన్ చాపర్ చిన్న చిన్న ముక్కలు చేస్తుంది. మనం ఒక ఆనియన్ని 4 ముక్కలు చేసి ఈ విధంగా వేసి లాగామనుకోండి, మనకి దోశల్లో కానీ, తర్వాత ఆమ్లెట్లో కానీ, పులుసుల్లో కానీ చిన్న చిన్న ముక్కలు ఎక్కడ కావాలంటే అక్కడ మీకు చక్కగా ఇది కట్ చేసి పెడుతుంది. మనం అంత టైం తీసుకోనక్కర్లేదన్నమాట. దీనివల్ల అంత యూజ్ ఉంటుంది. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఇది ఆన్లైన్లోనే దొరుకుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి చూడండి, ఉల్లిపాయలు ఎంత చిన్న చిన్నగా, మనం అంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే ఎంత టైం పడుతుంది. నెక్స్ట్ ఫన్నెల్ అండి. మనం రెగ్యులర్గా వడియాలని, పూరీలని చాలా ఆయిల్ వాడుతుంటాం కదండి. సపోజ్ నేను పల్లి నూనె వాడతానండి, లేదా నెయ్యి కరిగిస్తాను. ఆ నెయ్యి అయితే ఆ గస అంతా పోవాలంటే ఈ ఫనెల్తో పాటు ఫిల్టర్ కూడా వచ్చిందండి చక్కగా. ఈ ఫిల్టర్ యూజ్ చేసి మీరు పోసారనుకోండి, మీరు ఏ బాటిల్లో కావాలంటే ఆ బాటిల్లో మనకు ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎనీథింగ్ అనమాట. మనం యూజ్డ్ ఆయిల్స్ ఒకసారి వాడతాం కదండి, పడేయలేం కదా. ఇప్పుడు పల్లి నూనె అంటే 360 రూపాయలు. నేనైతే పడేయనండి. ఏదైనా కొంచెం వడలేసాను అనుకోండి, ఆ నూనె ఒకసారి వేరే బాటిల్లో స్టోర్ చేసుకొని కర్రీస్కి వాడతాను అనమాట. ఇది ఫనెల్ అంత ఇంపార్టెంట్ అనమాట. మనకు ఆయిల్ అంతా ఫిల్టర్ అయిపోతుందండి ఫ్రెష్గా. తర్వాత మూడో ఐటెం వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్ అండి. బ్రష్తో ఉన్న ఆయిల్ డిస్పెన్సర్ ఇది. ఇది నాకు ఎంత యూజ్ అంటే, ఆమ్లెట్లు వేయాలన్నా, పెనానికి బ్రష్ చేయాలన్నా ఆయిల్ తోటి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ వేస్ట్ అవ్వకుండా, స్పూన్ తోటి గరగరలాడించకుండా చాలా బాగా అనిపిస్తుంది. సిలికాన్ బ్రష్ ఉంటుందండి ఇది. మనం లిడ్ సపరేట్గా పెట్టుకోక్కర్లేదు, దీనిలోనే లిడ్ వచ్చింది కదా, ఇది ఇలా పెట్టేసుకోవటమే. మీరే చూడండి ఎంత యూజ్ అవుతుందో ఇది. అదిగోండి చూడండి, అట్లా తీసేసి మనం అప్లై చేసుకోవటమే ఆయిల్. సింపుల్ కదండి, మనకి చాలా టైం కలిసి వస్తుంది అన్నమాట. నేను యూజ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవన్నీ నేను చూపించినవన్నీ ఆన్లైన్లో దొరుకుతాయండి. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి.